ఇంటికి రావాలనుకుని కానీ అనుకోవద్దు. ప్రతి గ్రామానికి రావడానికి ప్రయత్నం చేస్తాను, మీతో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాను, గ్రామంలో ఉండే సమస్యలు అర్థం చేసుకోవడానికి, పరిష్కరించడానికి కూడా ప్రయత్నం చేస్తాను. తర్వాత గెలిచిన తర్వాత కూడా మళ్ళీ ఇలాగే గ్రామాల్లోకి వస్తుంటాం, ఇక్కడే ఉంటాను, కళ్యాణదుర్గంలోనే ఉంటాను, మీతో అందరితోనే ఉంటాను. మళ్ళీ గెలిచిన తర్వాత కూడా ఏదో మళ్ళీ మార్పు కానీ పని చేయించుకొని దూరం పెట్టడం ఇట్లాంటివి ఉండవు నా దగ్గర. అదొకటి నేను చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు ఇప్పుడు ఎట్లా కనిపిస్తున్నానో ఎట్లా ఉన్నానో అట్లనే ఉంటాను. అందుకే మొన్న ఎక్కువసేపు లీడర్లతో కూర్చొని మాట్లాడమంటే నేను గెలిచిన తర్వాత మళ్ళీ అంత టైం దొరుకుతుందో లేదో, అందువల్ల వాళ్ళు కూడా అలవాటు పడిపోతారు. నేను ఇంతే కూర్చుంటాను, గెలిచిన తర్వాత కూడా అంతసేపే కూర్చుంటాను. గెలవక ముందు ఎక్కువసేపు కూర్చొని మాట్లాడి కబుర్లు చెప్పి గెలిచిన తర్వాత మళ్ళీ తక్కువసేపు కూర్చోవడం అనేది ఉండదు. ఇప్పుడు ఎట్లా ఉన్నానో అప్పుడు కూడా అట్లే ఉండడానికి ప్రయత్నం చేస్తాను. అది మీరు అర్థం చేసుకోండి. ఇప్పటికే ఒక ఐదేళ్ల నుంచి చూస్తున్నారు కాబట్టి నా మనస్తత్వం ఏంటి అనేది కూడా అర్థమైంటుంది. వేరే పనేం లేదు. బాగా నమ్మకంతో, మీ మీద నమ్మకంతో నన్ను జగనన్న ఇక్కడికి పంపించాడు. అది మీరు అందరూ కూడా గుర్తుంది. ఇంత నమ్మకంతో పంపించారు. జై జగన్. Okay, thank you.
Rangayya sir గారి నాయకత్వం, రంగయ్య సార్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
Rangappa మాట్లాడతారు.